Hi friends, welcome to JCR wonders. ఈ వీడియోలో మీకు jonnagiri మరియు పరిసర ప్రాంతాల్లో వజ్రాల వేట కొనసాగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొదటగా బస్నేపల్లి తాండా మెయిన్ రోడ్ ఏరియాలో వజ్రాల అన్వేషణ కొనసాగుతుంది. ఎంతమంది జనం వచ్చారో చూడండి. బైకులు, ఆటోలు, కార్లు వేసుకొని చాలా దూరం నుంచి వచ్చారు. ఎక్కువ వర్షాలు పడ్డాయి కారణంగా రైతన్నలు విత్తనాలకి దున్నుతూ ఉన్నారు. కాబట్టి vajralu వెతకడం చాలా ఇబ్బందికరమైందని సమాచారం. చూడండి, ఇదంతా బస్నేపల్లి తాండా మెయిన్ రోడ్ ఏరియా ప్రాంతం అన్నమాట. ఇక్కడ కూడా ఎక్కువ vajralu దొరుకుతాయని చాలామంది వెతుకుతూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్రదేశం అంతయు ఇదంతా ఎర్రగుడి ఏరియా అన్నమాట. రోడ్ సైడ్ ఉన్న ఎర్రగుడి పంట పొలాలు. ఇక్కడ మరీ ఎక్కువగా జనాలు వెతుకుతూ ఉన్నారు. ఈ సైడ్ అయితే ఇంకా భూమి సేద్యం చేయలేదు ఫ్రెండ్స్, అందుకని ఎక్కువగా జనాలు ఈ ప్రాంతంలో ఉన్నారు. ఇదంతా ఎర్రగుడి ముందు వచ్చే పంట పొలాలు అన్నమాట. ఇక్కడ కూడా vajralu లభ్యమైనాయని ప్రచారంలో ఉంది. ఇదే మెయిన్ రోడ్ నుంచి మనం కాస్త ముందుకు వెళ్తే ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్కి ఒక రోడ్డు వస్తుంది, మెటల్ రోడ్ అన్నమాట. తార్ రోడ్డే డ్యామేజ్ అయిపోయి ఇంత రాళ్ళ రాళ్ళతో ఉంటుంది. అది వచ్చి పురావస్తు శాఖ సంబంధించి అశోకుని శిలాశాసనాలు ఉండే ఏరియా అన్నమాట. అక్కడికి చూడండి ఫ్రెండ్స్, ఇదే రోడ్ అది. ఇక్కడంతా కంప పెట్టేశారు, వెహికల్స్ 4 వీలర్స్ 3 వీలర్స్ వెళ్ళకోకుండా. ఎందుకంటే అది పురావస్తు శాఖ కాబట్టి అక్కడ ఏమైనా డ్యామేజ్ జరుగుతుందని అక్కడికైతే పంపించకోకుండా ఉన్నారు. అక్కడ కూడా ఎక్కువగా vajralu వెతుకుతూ ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, మనం దాదాపు jonnagiri చేరుకున్నాం. jonnagiri చెరువు వచ్చింది మనకు. గుత్తి మార్గం నుండి వస్తానే ఫస్ట్ jonnagiri చెరువు వచ్చింది. jonnagiri గోల్డ్ మైనింగ్ మార్గం అనమాట ఇది. చెరువు పక్కనే గోల్డ్ మైనింగ్ ఉంది. ఉదాహరణకి కేజీఎఫ్ సినిమాలో గోల్డ్ మైనింగ్ ఎలానో ఆ కాలంలో త్రవ్వకాలు, అలాగా గోల్డ్ మైనింగ్ ఇక్కడ ప్రారంభిస్తారంట త్వరలో, కానీ ఎప్పుడో మాకు తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇది jonnagiri చెరువు చూపిస్తాను. మన వర్షాలు పడ్డాయి కాబట్టి నీళ్లు కూడా వచ్చినట్లున్నాయి. కాస్త నీళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు చెరువు అంతా ఎండిపోయి ఉన్నది, ఇప్పుడు బాగానే నీళ్లు వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, jonnagiri చేరుకున్నాం మనం. ఇప్పుడు jonnagiri ఊరు దాటి పెట్రోల్ బంక్ దాటినాక మెయిన్ vajralu దొరికే రెండు పంట పొలాలు అనమాట ఇవి. మ్యాక్సిమం ఇక్కడ ఎక్కువ రిస్ట్రిక్షన్ ప్లేస్ అనమాట, వెతకనివ్వరు. ఎందుకంటే బాగా వర్షాలు పడ్డాయి, రైతులు పొలాలు ఇంకా సేద్యం చేసి విత్తనాలు వేసే సీజన్ అనమాట. కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు వెతకనివ్వరు. కానీ రైట్ సైడ్లో ఉండే ప్లేస్ ఇంకా సేద్యం చేయలేదు, ఇక్కడ కాస్త జనాలు ఉన్నారు. చూద్దాం మనం ఒకసారి ఇప్పుడు దిగి. చూడండి ఫ్రెండ్స్, jonnagiriకి చేరుకున్నాము. jonnagiriలో ఎక్కువగా vajralu లభ్యమయ్యే ఏరియా అనమాట ఇది. ఈ పొలాలు ఇప్పుడు సేద్యం చేయలేదు కాబట్టి చాలామంది వెతుకుతూ ఉన్నారు. నో ప్రాబ్లం, ఇట్లా సేద్యం చేయని టైంలో అయితే వెతకచ్చు. కానీ వాళ్ళు ఎప్పుడైతే సేద్యం చేసుకోవాలి, విత్తనాలు వేయాలా, లేదంటే విత్తనాలు వేసిన తర్వాత మాత్రం ఈ పొలంలోకి పంటలోకి అడుగు పెట్టకూడదు, గుర్తుంచుకోండి. అడుగు పెడితే గొడవలు అయిపోతాయి, పోలీసులకు కూడా ఇన్ఫామ్ పోయి ఉంటుంది. జాగ్రత్తగా వెతుక్కోండి. ఇక్కడ కొంతమంది కొన్ని రాళ్ళు ఏరారు, అవి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్.
అదా.
ఏంటి బానరా?
ఇప్పుడు రెండు చికెన్ వేసి కాదా?
కాదంటే అవి కాదు, నిన్నటి కూడా కాదు, కాదు ఇవన్నీ కాదు, ఇవన్నీ సూది ముక్కరాళ్ళే.
నిన్నటి కూడా కాదా?
ఇక్కడికి నేను వెళ్ళాక ఒక 15 నిమిషాలకి మొత్తం ఈ చైన్ అంతా జనాల్ని రైతులు వచ్చి ఖాళీ చేపించేసి ట్రాక్టర్లతో సేద్యం చేశారు. ఇంకా jonnagiri ఏరియాలో మొత్తం విత్తనం విత్తుతున్నారు కాబట్టి ఇంకా వెతకడం ఇక్కడ వ్యర్థం. ఫ్రెండ్స్, నా మాట వినండి, దయచేసి jonnagiriకి ఇప్పుడుండే సిచ్యువేషన్లో రావద్దండి. ఇక్కడ రైతులందరూ భూమి సేద్యం చేసి విత్తనాలు విత్తుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఎంతో దూరం నుండి ఖర్చు పెట్టుకొని ఆటోలు కార్లు బాడుగలు తీసుకొని వచ్చి ఇక్కడ వెతికి వేస్ట్. మిమ్మల్ని పొలాల్లోకి ఎంటర్ చేయడం లేదు.
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.